నమస్తే అండి. ఈరోజు హార్వెస్ట్ ఉంది. ఆకుకూరతో హార్వెస్ట్ మొదలు పెడదాము. ఈ చిర్రాకండి. ఈ చిర్రాకు ఈరోజు మటను కలిపి నేను ఫ్రై చేస్తున్నాను. అందుకు ఈ చిర్రాకు అవసరము. చిర్రాకు హార్వెస్ట్ ఈరోజు ఆకుకూరతో మొదలు పెడతాము. ఆకుకూరలు కొన్ని ఉన్నాయండి, కానీ నాకు చిర్రాకుతోనే అవసరము ఈరోజు. ఈరోజు మటన్తో కలిపి చిర్రాకు వేసి ఫ్రై చేస్తున్నాను. ఒకే చోట లేదండి చిర్రాకు, అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా ఉంది. మనము చూసి మనకు చిర్రాకు మాత్రమే అవసరము, అదే పీక్కుందాము. ఈరోజు చిర్రాకు హార్వెస్టు. ఇక్కడంతా తెల్ల గల్జేరు, ఎర్ర గల్జేరు రెండు మిక్సింగ్ ఉన్నాయి. కానీ ఈరోజు నేను గల్జేరు హార్వెస్ట్ చేయడం లేదు, చిర్రాకు మాత్రమే. అలాగే కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేద్దాము. ఇక్కడ కూడా చిర్రాకు ఇది వేర్లతో తీసేస్తానండి చిర్రాకు, ఎందుకంటే నాకు ఇక్కడ టమోటా మొక్క పడి మొలిచింది కాబట్టి ఇది పెరగాలంటే మనము ఈ ఆకుకూరను వేర్లతో సహా తీసేయాలి. ఇలా మనకు చిర్రాకు అవసరం కూడా కాబట్టి అంతా తీసేద్దాం. ఇంకా చిర్రాకు ఇంత వచ్చిందండి. తర్వాత పచ్చిమిర్చి కూడా మనకు అవసరమే. ఇప్పుడు మనం పచ్చిమిర్చి కోసుకుందాము. ఈ పచ్చిమిర్చి మొక్కలు 3-4 మొక్కలు ఉన్నాయండి. ఈల్డ్ అయితే చాలా బాగా వస్తాయి. ఈ మొక్కకు ఇన్ని వచ్చాయి, ఇందులో వేసుకున్నాము. ఇక్కడ కూడా ఉన్నాయి. ఈ మొక్కకు మొత్తం పూత మీద ఉంది ఇది.
చూడండి అంతా ఫ్లవరు. కాబట్టి దీనికి రావడానికి పచ్చిమిర్చి కొంచెం టైం పడుతుంది. ఈ మొక్కకు చూడండి, పండు మిర్చి కూడా అయినాయి ఈ మొక్కకు. మనకు చాలండి, వారానికి ఒక కాలు కిలో అన్ని మొక్కలు కలిసి కాలు కిలో వచ్చినా కూడా ఇవి చాలా కారం ఉంటాయి కాబట్టి సరిపోతాయి. సరిపోవు అనుకున్న వాళ్ళు ఇంకో 2 మొక్కలు పెట్టుకోవచ్చు. మనకు ఇంట్రెస్ట్ ఉంటే రకానికి 2 మొక్కలు పెట్టుకున్నా సరిపోతుంది. నా దగ్గర ప్రస్తుతానికైతే ఈ 2 రకాల మొక్కలు ఉన్నాయండి. ఈ మొక్క ఒక రకము, ఈ మొక్క ఒక రకం. అక్కడ కోసాను కదా ఇందాక, అవి ఇవి ఇంకొక గ్రో బ్యాగ్లో అక్కడ కూడా 2 మొక్కలు ఉన్నాయి. చూద్దాం వాటికి వచ్చాయో లేవో పచ్చిమిర్చి. ఇక్కడ ఈ మొక్కకు ఇంతకుముందు కోసాము కదా, మనం ఇవి కోసుకుంటూ ఉంటే చిన్న చిన్న పిందెలన్నీ మళ్ళా పెరుగుతూ ఉంటాయి. అవన్నీ మళ్ళా పూత మీద ఇలా రీసైకిల్ అండి వస్తూనే ఉంటాయి. ఇవే కాదు, ప్రతి ఒక్క మొక్కకు అలాగే. వంకాయ కానీ టమోటో కానీ, నేను టమోటో ఇప్పుడు పెట్టానండి, మొక్కలు పెరుగుతున్నాయి. మనకు కొద్ది రోజుల తర్వాత టమోటో హార్వెస్టింగ్లో టమోటో హార్వెస్ట్ కూడా కలుస్తుంది. ఇప్పుడు వంకాయలు మనము రోటి పచ్చడికి కొంచెము వంకాయ లేతవైతే బాగుండదు రోటి పచ్చడి. కాబట్టి కొంచెం ముదిరితేనే, ముదిరేంత వరకు ఉంచి హార్వెస్ట్ చేసుకోవాలి. కర్రీకైతే లేతవే బాగుంటాయి. మనం రోటి పచ్చడికైతే 2 రోజులు ముదరనిస్తే సరిపోతుంది. వీటితో మనము రోటి పచ్చడి. పచ్చిమిర్చి అయిపోయాయి, వంకాయలు అయిపోయాయి. ఇప్పుడు కొన్ని జాజి పూలు ఉన్నాయి, కోసుకుందాము.
రోజు వస్తాయండి జాజి పూలు. మనకు సీజన్ అయిపోయినా కూడా కొద్ది రోజులు జాజి పూలు వస్తాయి. పెంచుకోండి. కొన్ని ఫ్లవర్సు, కొన్ని ఆకుకూరలు, ఇలా ఒక్కొక్కసారి పెంచుకుంటా గార్డెనింగ్ చేసుకోవచ్చు. అన్నీ ఒకటేసారి పెట్టినా కూడా గార్డెనింగ్ మెయింటెనెన్స్ చేసేకి అలవాటు లేని వాళ్ళకు కష్టం అనిపిస్తుంది. కాబట్టి కొన్ని కొన్ని పెంచుకుంటా వేసుకుంటా పోతే సరిపోతుంది. ఇంతేనండి హార్వెస్టు. 3 వంకాయలు, కొద్దిగా చిర్రాకు, కొన్ని పచ్చిమిర్చి, కొన్ని జాజిపూలు. ఇంకా కింద పక్క కొంచెం చిర్రాకు ఉంటుంది, అది కూడా కోసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ప్రయాణం చేసే వాళ్ళందరూ క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని అల్లాను కోరుకుంటున్నాను. బాయ్.